మారుమూల గ్రామీణ ప్రాంతాలతో పాటు దూర ప్రాంత ప్రజలకు అన్ని పేల బస్ సర్వీస్ సౌకర్యం కల్పించే విధంగా రోడ్డు రవాణా సంస్థ అధికారులు బస్ ను పునరుద్దరింపజేసి పూర్వ వైభవాన్ని తెచ్చే విధంగా చర్యలు చేపట్టాలని రాష్ట పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు బుధవారం స్థానిక బస్టాండ్ నిడదవోలు వయ పంగిడి రాజమహేంద్రవరం మీదుగా విశాఖపట్నం వెళ్లే సూపర్ లగ్జరీ నూతన బస్ సర్వీస్ మంత్రి కందుల దుర్గేష్ స్థానిక ప్రతినిధులు అధికారులతో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడారు వెళ్లే నూతన బస్సును ప్రారంభించడం చాలా సంతోషంగా ఉన్నారు నిర్దమలు బస్ డిపో ద్వారా మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో పాటు ఇతర దూర ప్రాంతాల కూడా ప్రజలకు రవాణా సౌకర్యం కల్పిస్తుందని తెలిపారు ప్రజలు గ్రామీణ ప్రాంతాలకు ప్రయాణం చేసేందుకు ఆర్టీసీ బస్సులు ఎంత సురక్షితమైనవని తెలిపారు ఆర్టీసీ అధికారులు అన్ని మారుమూల ప్రాంతాలకు బస్ సర్వీసులను పునరుద్దరించాలన్నారు ఆర్టీసీ డ్రైవర్ క్వాలిఫైడ్ డ్రైవర్లు అయినందున బస్సు ప్రయాణం ఎంతో పేర్కొన్నారు రాష్ట్ర విభజన తదుపరి హైదరాబాద్కు వెళ్లే సర్వీసులు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు నిర్ణయం తీసుకునే ఆదేశంగా సర్వీసులు నడుపుతున్నారన్నారు వచ్చే సైడ్ సార్ మళ్ళీ సరే మళ్ళీ ఎలా వస్తా ఓకేనండి ఇప్పుడు వచ్చిన మీరు ೇಟ್ ಅಲ್ಲ ಕನಪು ಕೆೇಟ್ ಗೇಟ್ ಅದೇ ಅಂದ್ರೆ ಗೇಟ್ ಗೇಟ್

విశాఖపట్నం వెళ్ళేటువంటి సూపర్ లగ్జరీ బస్సుని ప్రారంభించడం అనేది చాలా ఆనందంగా ఉంది ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నటువంటి ఆర్ఎం గారు షర్మిల అశోక్ గారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు రాంకేష్ రావు జనసేన పార్టీ అధ్యక్షుడు రంగా రమేష్ గారు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఇక్కడికి ఇచ్చేసినటువంటి మేనేజర్ గారు స్థితానికి అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాము అంటే ఒకప్పుడు చాలా అద్భుతమైన ప్రగతిలో ఉండేటువంటి మెడదోలు డిపో ఇప్పుడు కారణాలు ఏవైతే కానివ్వండి ఆ స్థాయిలో లేదు అనేటువంటి మాట మన అందరికీ తెలుసు ఒకనొక టైంలో పూర్తిగా పూసేసినట్టు మనకు తెలుసు కూడా అయితే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ఉపయోగపడాలంటే బస్సులే సరైన మారుమూల ప్రాంతాలకు వెళ్ళాలంటే బస్సుల ద్వారా మాత్రం వెళ్ళగలుగుతారు అదేవిధంగా బస్సుల్లో ప్రయాణం అనేది సురక్షితమైనటువంటి ప్రయాణం క్వాలిఫైడ్ డ్రైవర్స్ క్వాలిఫైడ్ స్టాఫ్ ఉంటారు కనుక వాళ్ళందరూ జాగ్రత్తగా తీసుకెళ్తారు అయితే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే డిమాండ్ ఉన్నా కూడా మనం ఇంకా బస్సులు పెంచుకోలేని పరిస్థితి మనం దానికి ఒక కారణం ఏంటంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ వాళ్ళ ఆర్టీసీ వేరు మన ఆర్టీసీ వేరు అయింది ఈ సందర్భంలో రెండు రాష్ట్రాలకు సంబంధించి జరిగేటువంటి ఒప్పందాల్లో ఇన్ని బస్సులు ఇక్కడి నుంచి ఆపరేట్ చేయాలి ఇన్ని బస్సులు అక్కడి నుంచి ఆపరేట్ చేయాలి వారు నిర్ణయిస్తారు ఆ నిర్ణయం మేరకు ఇవాళ మనకి రెండు బస్సులు హైదరాబాద్కు ఉన్నది ఒక బస్సుకే పరిమితం అయింది అనేటువంటి మాట అయితే ఈ మధ్యకాలంలో ప్రధానంగా ఒకకన్నా కాకినాడకి కనెక్టివిటీ బాగా పెంచేది అనేటువంటిది కూడా ఆరంగా చెప్తున్నారు దాంతోపాటు పూర ప్రయాణానికి వెళ్ళేటువంటి వాళ్ళు మనకి ట్రైన్ రిజర్వేషన్ అనేది ఎప్పుడు కూడా లిమిటెడ్గానే ఉంటుంది కనుక బస్సుల మీద ఆధారపడే వాళ్ళు ఎప్పుడు ఉంటారు కనుక ఈ గ్రామీణ ప్రాంతంలో వాళ్ళు దూర ప్రయాణం చేసే హైదరాబాద్కి మరొక రెండు మూడు సర్వీసులు పెంచినా కూడా జనానికి ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఉంది ఆ రకంగా దాన్ని బస్సుల్ని పెంచవలసిన అవసరం ఉంది తర్వాత బస్ స్టాండ్ నిర్వహణ ఇప్పుడు ఏదో ఇక్కడ ఏమి చెల్లారదింగ్ బ్లీచింగ్ అండ్ బ్లీచింగ్ బ్లీచింగ్ జల్లినటువంటి పరిస్థితి ఏదైతే మనకి అమరావు అది ప్రతిరోజు ఉండేలా ఉంటుంది అదేవిధంగా బాత్రూముల యొక్క శుభ్రత కూడా పెరగాలి ఇలాంటి సౌకర్యాలు కల్పించకపోతే ప్రజలు ఎందుకు ఈ బస్సుల మీదకి రావాలనేటువంటి ఆలోచన ఎందుకంటే ప్రైవేట్ రంగంలో కూడా చాలా బస్సులు వచ్చేసినాయి అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ వేరుగా ఉంటున్నాయి అందువల్ల ఇక్కడ మనం డిపోని బాగా మెయింటైన్ చేసుకోవాలి ఒక పక్కన కొంచెం సమర్థవంతమైనటువంటి అధికారులు ఉండాలి దాంతోపాటు ఫ్రెండ్లీగా పీపుల్ ఫ్రెండ్లీగా ఉండేటువంటి స్టాఫ్ ఉండాలి ఇవన్నీ ఉండటంతో పాటు నెంబర్ ఆఫ్ బస్సెస్ సర్వీసెస్ నెంబర్ ఆఫ్ రూట్స్ మనం పెట్టుకున్నట్లయితే డిమాండ్ అయితే ఖచ్చితంగా ఉంది దాన్ని అప్గ్రేడ్ చేయడానికి అవసరమైనటువంటి ప్రణాళిక తయారు చేయవలసిందిగా ఆరం కూడా నేను చెప్పాను దానికి ప్రభుత్వ పరంగా ఏ రకమైనటువంటి దానికి ప్రభుత్వ పరంగా అవసరమైనటువంటి కార్యక్రమం ఏదైనా ఉంటే అది మేము తప్పకుండా చేస్తాం దాంతోపాటు మరొక ముఖ్యమైనటువంటిది మా పర్యాటక రంగానికి సంబంధించిన అంశం కూడా ఇక్కడ మనం మాట్లాడాలి ఇవాళ టెంపుల్ టూరిజం అనేటువంటిది బాగా డెవలప్ అయింది అదేవిధంగా ఎక్కువ టూరిజం అనేటువంటిది డెవలప్ అయింది ఇక్కడ ఎడదగోలు సెంట్రల్గా చేసుకుని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రకాల టెంపుల్స్ ని చుట్టూ వచ్చేటువంటి ఒక ప్రత్యేకమైన ప్యాకేజీని అదేవిధంగా ఎక్క ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే మనకి పర్యాటకులు సందర్శించడానికి వీలుగా ఉండే ప్రాంతాలకి కొన్ని కొత్త రూట్లు వేసి అక్కడ తీసుకెళ్తాం ఇలాంటి వాటిల్లో కూడా బస్సులు ఎక్కువ వేసుకున్నట్లయితే దీన్ని టూరిజం స్పాట్గా కూడా చేసుకున్నట్లయితే బాగుంటుంది అనేటువంటిది ఒక ఆలోచన ఉంది నేను ఎప్పుడే ఆరంభికాలతో చెప్పాను వాళ్ళ దగ్గర ఉన్న ప్లాన్స్ ఏంటి ఏం చేయబోతున్నారు భవిష్యత్తులో ఎలా ముందు తీసుకెళ్ళబోతున్నారు అనేటువంటిది వారు అడిగాను త్వరలోనే వివరాలు వివరాలన్నిటితో కూర్చుంటాం కూర్చుని తప్పనిసరిగా ఒక మంచి డిపోగా దీన్ని రూపొందించడానికి అదేవిధంగా ఎక్కువ కనెక్టివిటీ ఇచ్చే విధంగా ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా దీన్ని తీసుకెళ్ళడానికి పల్లె వెలుగు కూడా ఉన్నట్టుంది పల్లె వెలుగు నుంచి గ్రామాలు మారుమూలు గ్రామాల్లోకి వెళ్తుంది పల్లె వెలుగుతో ఎక్కువ మారుమూల గ్రామాలు కవర్ అవడంతో పాటు సూపర్ లగ్జరీసు బస్సులు ద్వారా దూర ప్రయాణాలకి ఉపయోగపడే విధంగా బస్సులు పెంపొందించుకోవాల్సిన అవసరాన్ని మాత్రం గుర్తించి ఆ మేరకు పనిచేయవలసిందిగా అందరికీ తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మళ్ళీ నిడదుపోలు డిపో పూర్వ వైభవాన్ని సంతరించుకోవాలనేటువంటి ఆశాభావంతో నేను మాట్లాడి దానికి ఇబ్బంది బహుశా బయటికి వెళ్ళేటువంటి దాన్ని క్లీన్ చేసుకోవడంతో పాటు మేర ఇప్పుడు మాలకోలు డెప్ చేస్తే కానీ ఈ వాటర్ అందరూ మాలకోడు వెళ్ళిపోయింది మాలకోడు మాకు వాటర్ ఏమి ఎక్కువ నెలలు అయితే మాత్రం ఈ వాటర్ లాగుతాయి దాని మాలకోడు మొత్తం లాకం గురి ఉండటం వల్ల వాటర్ అక్కడ తాగుతారు అది ప్రాబ్లమ్ మాలకోడు లాగుంటేనే వాటర్ వాస్తారు దానికి అవసరమైనటువంటి సంబంధిత అధికారులతో మాట్లాడి వాళ్ళు తీసుకొచ్చి చూపించి దీనికి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం తీసుకుందాం ఖచ్చితంగా దాని డిపార్ట్మెంట్లు ఇతర తర డిపార్ట్మెంట్లు ఆ డ్రైనేజ్ వారు లేకపోతే మున్సిపల్ అధికారులు ఎవరైపోతారో దాన్ని వాళ్ళని ముందు ఇన్వాల్వ్ చేసి వాళ్ళు దీనికి వాటర్ బయటికి వెళ్ళేటువంటిది మేజర్ డ్రైన్కి కలిపేటువంటి కనెక్టివిటీని ఏర్పాటు చేయడానికి ఆ వాల్ ఏమన్నా తేడా ఉంటే ఆ వాల్ని కొంచెం మనం మార్చే చేయ విధంగా చూసి ఒక మంచి పరిష్కారం తీసుకురావడానికి చేస్తాం తప్పనిసరిగా అదేవిధంగా నేను చెప్పేది డిఎం గారికి చెప్పేది ఏంటంటే మీరు ఎలాగ బస్సు నడిపేటువంటి డికోలో ఆ శుభ్రత లేకపోతే ఇబ్బంది వస్తుంది ఆ టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం పూర్తిగా ఎవ్రీ డే క్లీన్ చేసే విధంగా పరిశుభ్రంగా ఉండే విధంగా ఉందంటే ప్రయాణికులకు ఆ మాత్రం సౌకర్యం కల్పించి ముఖ్యంగా స్త్రీ ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రత్యేక అవసరాలు ఉంటాయి అందరిలాగా మగవాళ్ళలాగా వాళ్ళు ఎక్కడ పడితే ఎక్కడికి వెళ్ళలేరు వాళ్ళకి ప్రత్యేక అవసరాలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి టాయిలెట్స్ వాటిని మాత్రం పరిశుభ్రంగా ఉంచాల్సిన అవసరం ఉంది అది ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాల్సిన సార్ అలాగే రేకుల షెడ్యూల్ అవును వర్క్